నమస్కారం. Welcome to NS5 News. Gor Banjara welfare association Ghatkesar Shri Sant Sevalal Maharaj 286వ జయంతి భోగ్ బండార్లో పాల్గొన్న బొక్క ప్రభాకర్ రెడ్డి. ఫిబ్రవరి 15 మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఎన్ఎస్ఎఫ్సి నగర్లో గోర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు రాములు నాయక్ ఆధ్వర్యంలో బంజారాల ఆరాధ్య దైవం సద్గురు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి సందర్భంగా భోగ్ బండార్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బంజారా ప్రముఖులు circle inspector Bonath Raju Naik, circle inspector Ravi Naik, SI Amar Singh, DG Naik, Congress నాయకులు మామిల ముత్యాలు యాదవ్, ముల్లి జంగయ్య యాదవ్, బొక్క ప్రభాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ కడుపులో మల్లేష్, బొక్క సంజీవరెడ్డి, గోరు బంజారా కమిటీ సభ్యులు లక్ష్మణ్ నాయక్, ఎల్ శంకర్, జి అన్నదాత మోతీలాల్, దారావత్ సురేందర్ నాయక్, భూక్యా భీమా నాయక్, market committee chairman Valigonda doctor Purushottam Naik, Banjara మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
अबे याडी, मरम याडी हदीस कररे छा, माथे पर से टुकरी ढांकलो, भाई वान से आपण काय को रुमाल बांधलो, से तमार मनसु घालतान भगवानेन आचो से जरणो गोरी मैया रकानो, गोरी नगरी आचो रकानो कितान का तमार मनस्फूर्तिगा धोको, याडीन मेरम याडी रे, अब हदीस कररे छा।
जय सेवालाल। जय सेवालाल।
ఎందుకంటే వారి ఒక మనలో ఉన్న ఒక అన్ని గూడాలను కానీ ఎక్కడెక్కడ అడవులు ఉన్న ప్రాంతాలను ఏకం చేసిన నాయకుడని మనకు చరిత్ర చెప్తా ఉంది. అందుకని ఈరోజు ఒక 286 జయంతిని అలా ఒక దేవుని లెక్క కొలుస్తున్నామంటే ఆయన ఎంత గిరిజనుల కోసం పాటుపడిండో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని కోరుకుంటూ, ఆయన నడిచిన బాటల కొద్దిగానన్నా మనం కొన్ని అన్నా మనం కొన్ని పాయింట్స్ తీసుకొని మునుముందు ముందుకు పోవాలని కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున జయంతి ఉత్సవాలు ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరి నాయకులకు, అమ్మ చెల్లెళ్ళకు, యాడిన్ పూరా సేన్ రామ్ రామ్ భియా, రామ్ రామ్.
రామ్ రామ్ రామ్.
మహారాజ్ వర్ధంతికి చేసినటువంటి అందరికీ నమస్కారము. అయితే నేను నా పీరియడ్ వచ్చినప్పటి నుంచి ఈ సంత్ సేవాలాల్ ప్రతి సంవత్సరం నేను అటెండ్ అవుతున్నాను. ఇది చాలా ఘనంగా జరుపుకుంటాం. డాన్స్ ఆడడం కానీ మహిళలు, ఈ అన్న వాళ్ళందరూ, అందరి సహకారం ఉంటుంది. అయితే ఈ గుడి నిర్మాణానికి నా వంతు సహాయం నేను ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ ఈ గుడి కోసం అనేసి స్థలం చూపించడం కూడా జరిగింది. ఆల్రెడీ అయిపోతుంది. ఇంకా కూడా మన కాలనీ పెద్దలు వాళ్ళందరూ కూడా సహకారంతో ఈ గుడి నిర్మాణానికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను.
జై సేవాలాల్. జై సేవాలాల్. ఇప్పటివరకు మా సురేష్ గారు మాట్లాడారు, అది చాలా చక్కగా మాట్లాడారు. ఎందుకంటే మా కులాన్ని ఎంత పెద్ద కులాన్ని వదులుకొని ఇలా వేరే వేరే జాతిలో పోతున్నారు అంటే చాలా మాకు మీద చూసినట్లు అవుతుంది. కానీ వాళ్ళకు కూడా తెలియ రావాలి, మా ఎంత పెద్ద దేవుడు అయిపోయిండు, ఇంత చేసిపోయిండు, మరి దాని గురించి వదిలేసిపోతున్నారు అంటే ఇంకా అది మంచితనం కాదు. ప్రతి ఎక్కడైనా ఉంటే లంబడాలి అంటే వాళ్ళు కొంచెం బుద్ధి రావాలి వాళ్ళకు. మేము ఎందుకు పోతున్నాము, మాకు ఏం తక్కువ చేసిపోయిండు, మాకు మొత్తం చేసి చూపెట్టిపోయిండు కదా, దానికోసం యాది చేసుకుని కొంచెం రావాలి. కొంచెం పోదు, ఇప్పుడు దాకా పోయారు కానీ మళ్ళీ పోదని కోరుకుంటున్నాము. మరియు వచ్చే ఇది ఎంత 286 చేసినాం, కొన్ని 87 వరకు మా సేవాలాల్ మాత ఆశీస్సుతోటి కొంచెం ఇక్కడ పని స్టార్ట్ అయిపోవాలి అని కొన్ని మొక్కుకుంటున్నాం. అవుతుంది అని కూడా పెద్దోళ్ళ ఆశీర్వాదం కూడా ఉండాలని కూడా అది ఆశిస్తున్నాము. జై సేవాలాల్. జై సేవాలాల్.
జై సేవాలాల్ జయంతికి వచ్చేసిన పెద్దలకు అందరికీ నమస్కారాలు. మా సర్పంచ్ గారికి అందరికీ నమస్కారాలు. ఒకటి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ స్థలం కేటాయించినాము. కొద్దిగా మనకేంటంటే చిన్న అంటే మా వాళ్ళందరూ సహకరించారు. అన్ని కులాలు ఉన్నాయి ఇక్కడ. అన్ని కులాల వారీగా ఈ ల్యాండ్ అనేది హిందూ ముస్లింలది. అయితే వాళ్ళు కూడా ఏమన్నారంటే గుడి కట్టుకోవడానికి మేమే అభ్యంతరం లేదు, ఎంతో అంతో చూపిస్తామని చెప్పి అక్కడ ఇక్కడ అని చెప్పి అన్నారు. ఈడనైతే దేవుడు నిలిచిండు. నిలిచిన పక్షాన ఇప్పుడు మా సర్పంచ్ సాబ్ అన్నట్టుగా, మాజీ సర్పంచ్ సాబ్ అన్నట్టుగా గుడి మాత్రం వచ్చే 287వ శంకుస్థాపన చేస్తా అంటుండు కదా, ఆయన వంతు సహకారం ఆయన చేస్తాడు, మా వంతు సహకారం కూడా మేము చేస్తాము. అలాగే ఈడ సేవాలాల్కు గోవులు అంటే చాలా ఇష్టము. ఆయన వేల గోవులు సాదిండు. అందుకే నేను నా దగ్గర గోవులు ఉంటే ఇక్కడ గోశాల వేసాను నేను. అందరికీ నేను వినతి.